నంద్యాల బొమ్మల సత్రం గిరిజన సంక్షేమ ST హాస్టల్ నందు కనీస సౌకర్యాలు లేవని విద్యార్థులు ఆందోళన దిగడం జరిగింది. తమకు మెనూ ప్రకారం భోజనం అందించడం లేదని, కనీస బాత్రూమ్ సౌకర్యం, నీటి సౌకర్యం ఏవీ లేవని, కాంపౌండ్ వాల్, సీసీటీవీల సదుపాయం కల్పించాలని, తమ సమస్యలపై ఉన్నతాధికారులు స్పందించి తమ ఆవేదన అర్థం చేసుకోవాలని విద్యార్థులు మీడియా ముందు తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఇదే విషయమై వార్డెన్ గారిని వివరణ కోరగా, తాము కూడా హాస్టల్ సమస్యలపై ఉన్నతాధికారులకు అర్జీలు పెట్టామని, త్వరలో హాస్టల్లో ఉన్న సమస్యలను పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తామని చెప్పుకొచ్చారు.
ట్యాప్లు కూడా లేవు, అట్లా ఉన్నాయి పరిస్థితి. మొత్తం క్లీనింగ్ లేదు. క్లీనింగ్ లేని దాంట్లో ఇప్పుడు ఎందుకు సార్? ఇదిగోండి సార్, మొత్తం ఇలా ఉంటా సార్, క్లీనింగ్ కూడా లేదు. క్లీనర్ కూడా ఏమైనా చేయాలంటే చిన్న పిల్లలు వాటర్ ఆఖరికి కూర్చున్న తర్వాత వాటర్ పోసేసి వెళ్తున్నారు. కానీ ఒక్క దాంట్లో కొంచెం వాటర్ సప్లై లేని దానికి ఎలా సార్? మళ్ళీ బాత్రూమ్ పట్టాల మీదకి ఎక్కాల్సిందేనా? మళ్ళీ ఏదో ఒక ప్రాణం పోతే తప్ప ఈ విలేకరులకు కానీ ఎవరికైనా సరే, మన ఈ నాయకులు, విద్యా నాయకులు కానీ, మా వార్డెన్ మేడం కానీ, పిఓ సార్ కానీ కానీ కలెక్టర్ మేడం అయినా సరే మా పరిస్థితి అప్పుడే అర్థమవుతుందా సార్? హాస్టల్ పక్కనే ఇలా ఉంది సార్ పరిస్థితి. బాత్రూమ్ లోదంట రీసెంట్ గానే చేశారు సార్ ఇది బాత్రూమ్ లోది. ఇది పాడైపోయినా అని చెప్పేసి అందరికీ మేము చెప్పాము. వార్డెన్ మేడం కూడా దాదాపు త్రీ మంత్స్ నుంచి చెప్తున్నాం సార్, మేడం మాకు ఇవి పాడైపోయినాయి, కనీసం ఒక్క థౌజండ్ రూపీస్ మా దాంట్లోనే కట్ చేసేసి మాకు వేపియండి మేడం అంటే ఇప్పటి వరకు వేపియట్లేదు. వాళ్ళే వచ్చి వేయాలి, వాళ్ళే వచ్చి వేయాలి అంటుంది. ఇది సార్ మా పరిస్థితి ఇలా ఉంది. లోపల ఇంకా ఘోరంగా ఉంది సార్ బాత్రూమ్ లో. ఇదిగోండి సార్, ఈ మొత్తం బాత్రూమ్ లో నీట్ గానే చేపించారు సార్ మొత్తం ప్రతి ఒక్కటి. కానీ బాత్రూమ్ లో ఉండేది మాత్రం ఇది ఇలా ఉంటాయి సార్. ఒక్క దాంట్లో కూడా ఒక్క ట్యాప్ కూడా లేదు సార్. రీసెంట్ గానే వేయించారు. ఏమన్నా అంటే పిల్లలు పొలాలు కొట్టినారు అది ఇది అంటున్నారు.
ఎట్లా పడుకోవాలి? ఒకసారి ఇక్కడ చూడండి సార్, ఈ రూమ్ లో మేము పడుకోవాలన్నా దీంట్లో కనీసం ఇరవై రెండు మంది పడుకుంటున్నారు. వాళ్ళు ఏమి చెప్పుకోలేక ఇక దాంట్లో మన పాము వచ్చింది సార్. ఒకసారి రండి చూడండి సార్, బట్టలు వేసుకొని పడుకుంటారు పిల్లలు, బట్టలు బట్టలు వేసుకొని పడుకుంటున్నారు దీనిలో. దీనికి హాస్టల్ అంటారా సార్? పాములు వస్తున్నాయని చెప్పేసి మేమే బట్ట పెట్టామన్నా. దీంట్లో ఇరవై రెండు మంది పిల్లలు పడుకోవాలి. ఎట్లా పడుకుంటారు సార్? ఇది హాస్టల్ సార్, ఇది దీంట్లో పడుకోవాలంట సార్ పిల్లలు. ఇరవై రెండు మంది పిల్లలు దీంట్లో మొన్ననే పాము వచ్చింటే మేమే దాన్ని చంపి ఈ గుడ్డ చేసినాం, ఈ బండ నేపియని చెప్పేసి.
పడితే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? వార్డెన్ మేడం ఉంటారా?
మేమే పిల్లలు పెట్టుకోవాలంట, పిల్లలు పెట్టుకోవాలంట. ఇదంతా ఇప్పుడు ఏదైనా ఇప్పుడు పాడైపోయిన ఈ ఫీజుకి పెట్టలేకపోతున్నది వాటర్ మేడం. అటువంటి వాటర్ మేడం మాకెందుకు
అంటే డైలీ డైలీ
సార్? డైలీ వెళ్ళిపోతుంది సార్, డైలీ పోతుంది. పన్నెండు గంటలకు పోయినా కానీ పిల్లలే పెట్టుకోవాలి ఆ కరెంటు. ఎవరికైతే ఏమన్నా జరిగినా కానీ వాటర్ మేడం ఉంటారా? ఎవరైనా విద్యార్థులు ఉంటారా? ఎవరైనా నాయకులు ఉంటారా?
ఓకే.
స్నానం చేయాలా?
మంది పిల్లలు ఇక్కడే బట్టలు ఉతుక్కోవాలి.
లేడీ ఇప్పుడు లో లోపల అక్క వంట చేస్తానంటది. అక్కడ వార్డెన్ మేడం, లేడీ వార్డెన్, పిల్లలందరూ ఇక్కడనే మానం కోల్పోవాలన్నా?
మేము స్నానం చేయాలన్నా సార్? ఇంత ఇంత పెద్ద పిల్లలు ఈడ ఎనభై మంది పిల్లలకి ఇదే బండ, ఒకటే బండ మీదనే వన్ బై వన్ ఉతుక్కోవాలి బట్టలు.
ఇక్కడే స్నానం చేయాలా, ఇక్కడే బట్టలు బట్టలు ఉతకాలా. సార్ ఇది ఇందాక మీకు చూపించాను కదా సార్. సార్ మేము ఇందాక టమోటాలు ఇక్కడ ఉన్నాయని చెప్పేసి చూపించాం కదా సార్. అదే టమోటాలు ఎవరైనా సరే ఆ టమోటాలు బయట పడేస్తారా, లేదంటే ఇలా కోసేస్తారా? అంటే పుచ్చిపోయిన టమోటాలు అని చెప్పేసి అవే టమోటాలు లోపల కోస్తారా, లేదంటే ఏం చేస్తారు సార్? ఈ ఇది డైనింగ్ హాల్ అంటారు. సరే ఓకే సార్, మీరు వంట చేస్తారు కదా, ఇది రండి, ఇది గ్రైండర్, ఇది గ్రైండర్ అంటే ఎనభై మంది ఉన్న పిల్లల దాంట్లో ఇలా ఉంది గ్రైండర్ పరిస్థితి. దీంట్లో ఏమన్నా చేయాలన్నా కానీ అదే చేస్తారు. ఇక్కడ సార్ ఇదిగో సార్, ఇది ఆనియన్స్ కట్ చేసినారు. ఇది ఆనియన్స్ అట. ఇంత చిన్న చిన్న ఆనియన్స్, లోపల ఏమో పురుగులు ఉంటాయో ఏముంటాయో కూడా తెలియదు. ఇంత చిన్న చిన్న ఆనియన్స్ కోస్తారు.
ఇది
ఏమన్నా అంటే వాటర్ మేడం కోతిపిచ్చిన అంట.
ఇది మార్నింగ్ చేసిన కూడు.
ఇది మాకు చేసిన టిఫిన్ ఉర్లగడ్డ కూర. ఇప్పుడు వరకు టిఫిన్, మధ్యాహ్నం టిఫిన్ అయిపోయింది మేడం అని చెప్పేసి పోయి అడుగుతుంటే నో రెస్పాన్స్ ఇవ్వట్లేదు. పోయి ఇప్పుడు పచ్చి చపాతీలు బయట నుంచి తీసుకొచ్చి మీరే కాల్చుకోమని చెప్పేసి పిల్లల చేతిలో ఇచ్చింది. అది కూడా మేము ఇలాగ కోపంతో మేడంకే ఇచ్చేసినాం సార్.
మా టిఫిన్
అవి సార్ టమోటాలు మావి, ఆ టమోటాలు మావి. దో ఎనభై మందికి నిన్న చెప్పింటే నాలుగు తెచ్చినారు, మూడింట్లో నాలుగు తెచ్చినారు. మా మా పిల్లలు కూడా ఉన్నారు. ఇవి దీంట్లో మేము
తినమంటే ఎట్లా తింటాం సార్? ఒకసారి కాలు పెడుతుంటేనే మా కాళ్ళు లోపలికి పోతున్నాయి. మొన్ననే ఒక కాళ్ళు తీడ బెంకింది సార్ దీంట్లో పడి. దీంట్లో మేము అన్నం తిన్నాం సార్, కనీసం పంటలు కూడా వేయకుంటున్నారు. ఇది మళ్ళీ డైనింగ్ హాల్ అంట, కిచెన్. ఇది ఎట్లా తినాలి సార్ మేము? మొన్న దీంట్లో నుండి పాములు పురుగులు వస్తుంటే నిన్ననే మొన్న కూడా చంపినాం మేమే దీంట్లో నుండి. మళ్ళీ దీంట్లో చూస్తే దీంట్లో ఒక పిల్లోడు దాంట్లో అన్నం తినుకుంటేనే పడిపోయినారు సార్ పాపం ఆ గుంతలో. మళ్ళీ ఏమనంటే ఏమంటారు, మాకు మాకు ఇచ్చింది గవర్నమెంట్ ఇది అని చెప్తారు.
మాకి వన్ వీక్ కి జరిగేది మొత్తం ఈ మెనూలో ఉంటాయి సార్. ఈ మెనూ ప్రకారంగా ఏమైతే ఉంటాయో అవే మేము పోయి వార్డెన్ మేడం అడుగుతుంటే నో రెస్పాన్స్ సార్, రెస్పాన్స్ ఇవ్వట్లేదు. సరే, ఇక్కడ ఒక్క రోజు మెనూ ప్రకారంగా కూడా లేదు సార్.
మెనూ ప్రకారం
మాకైతే డెఫినెట్ గా ఎనభై మంది ఉన్నారు కదా, ప్రతి ఒక్కరికి అదే సమస్య. ఎనభై మందికి మెనూ ప్రకారంగా అయితే పెట్టట్లేదు. మాకైతే మెనూ ఇచ్చినది అయితే ఇది.
సార్ మాకు దాని ప్రకారమే ఇవ్వాలని అవసరం లేదు. మాకు ఇవన్నీ ఏమొద్దు, మాకు మంచిగా పెడితే చాలు. రాగి లడ్డు ఇవన్నీ మాకేం అవసరం లేదు సార్. మాకు ఉత్త మాకు ఇచ్చినవే మంచిగా ఇస్తే చాలని చెప్తే దీంట్లో ఇస్తున్న లడ్డు ఇవి గుడ్లు వచ్చేసి ఆ మేడమే కనీసం బ్యాగ్ లో పది వేసుకుని వెళ్ళిపోతుంది పిల్లలకి. ఇంకా లాస్ట్ కి పిల్లలకు తక్కువ వచ్చి వాళ్ళు అడుగు అడిగితే ఏమంటారంటే మా పై నుండి రాలేదంటారు. ప్రతిదీ మెను ప్రకారం మాకు అవసరం లేదు సార్. మాకు మంచిగా ఫుడ్ అన్నం పప్పు పెట్టినా మేము మంచిగా చదువుకుంటాం. మాకు అదొకటి ఉంటే చాలు సార్.
ఆ, ఏం చేస్తారు? ఇది సార్ మాకు రోడ్ పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇది మొత్తం వాటర్ పడితే ఇదంతా ఫ్లో అవుతుంది, నడుచుకుంటున్నానికి కూడా లేదు. అక్కడ ఆ రాళ్ళ మీద నుంచి వెళ్ళాలి.